ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో బగలాముఖి జయంతి ఏ రోజున వచ్చినది, అమ్మవారిని ఏ రంగుతో పూజించాలి, అమ్మవారి జన్మదినం రోజున ఏం చేయాలో తెలుసుకుందాం. హిందూ మతంలో తల్లి బగలాముఖిని తంత్రదేవతగా భావిస్తారు. బగలాముఖి జయంతి ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షం అష్టమి నాడు జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో మే 15వ తేదీ బుధవారం రోజున వచ్చినది. తల్లి బగలాముఖిని పీతాంబర లేదా బ్రహ్మాస్త్ర విద్య అని కూడా అంటారు. బగలాముఖి దేవిని ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. ఈ రోజున పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. బగలాముఖి జయంతి రోజున ఓం హ్లీం బగలాముఖి దేవ్యేయ క్లీం ఓం నమః అనే మంత్రాన్ని జపించాలి. 10 మహావిద్యలలో బగలాముఖి 8వ దేవత. గల అనేది సంస్కృత పదం. దీని అర్థం వధువు, అంటే ఆమె అతీంద్రియ సౌందర్యం మరియు వధువు వంటి అపారమైన శక్తి కారణంగా దేవతకు బగలాముఖి అనే పేరు వచ్చింది. దేవతను పీతాంబర, బగల, వల్లముఖి, వగలముఖి, బ్రహ్మస్య విద్య మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. మా బగలాముఖి మంత్రం స్వాధిష్టాన చక్రాన్ని మేల్కొల్పడానికి ఉపయోగపడుతుంది. బగలాముఖి దేవి మొత్తం విశ్వం యొక్క సృష్టికర్త, నియంత్రకము మరియు నాశనం చేసేది. ఆమె ఆదిశక్తి. ఈ మొత్తం విశ్వం యొక్క ఉనికి వెనుక ఉన్న వివరణ ఆమె జీవశక్తి, ప్రాణశక్తి లేకపోతే ఎవరూ బ్రతకలేరు. ఆమె సాటిలేని శక్తి. ఆమె 8వ మహావిద్య. బగలాముఖి దేవి సింహాసనము రత్నాలతో నిండి ఉండి మరియు దానిపై స్వారీ చేయడం ద్వారా దేవి శత్రువులను నాశనం చేస్తుంది. బగలాముఖి దేవి దశమహావిద్యలలో 8వ మహావిద్య. ఆమె స్తంభానికి దేవత, మాతృదేవత, మొత్తము విశ్వం యొక్క శక్తి స్వరూపిణి మరియు శత్రువుల నాశనానికి, వాక్ సాఫల్యానికి మరియు చర్చలలో విజయం కోసము పూజిస్తారు. ఆమెను పూజించడం వల్ల శత్రువులు నశించిపోతారు. భక్తుని జీవితం అన్ని రకాల ఆటంకాల నుండి విముక్తి పొందుతుంది. దేవి యొక్క నిజమైన భక్తుడు 3 లోకాలను అజేయంగా ఉంటాడు. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో శుక్లపక్ష అష్టమి తిథి నాడు బగలాముఖి జయంతిని జరుపుకుంటాం. బగలాముఖి జయంతి 2024 సంవత్సరంలో మే బుధవారం రోజున వచ్చినది.
బగలాముఖి దేవిని పూజించడానికి రెండు శుభముహూర్తాలు ఉన్నాయి. 14వ తేదీ మంగళవారము మధ్యాహ్నం 1:05 ప్రారంభమయ్యి మరుసటి రోజు మే 15 బుధవారం ఉదయం 5:49 వరకు. మరి ఒక ముహూర్తము మే 15 బుధవారము ఉదయం 4:13 ప్రారంభమై ఉదయం 5:01 ముగుస్తుంది. బగలాముఖి జయంతిని బగలాముఖి మాత అవతార దినంగా జరుపుకుంటారు. వీరిని మాతా పీతాంబర లేదా బ్రహ్మస్య విద్య అని కూడా పిలుస్తారు. ఆమె పసుపు రంగు దుస్తులతో నుదిటిపై బంగారు రంగు చంద్రుడిని కలిగి ఉంటుంది. స్వాధిష్టాన చక్రం యొక్క కుండల్ని మేల్కొల్పడానికి మా బగలాముఖి మంత్రం ఉపయోగపడుతుంది. ఈ రోజున భక్తులు అన్నదానం చేస్తారు. బగలాముఖి దేవికి పసుపు రంగు అంటే చాలా ఇష్టము. బగలాముఖి దేవి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులను ధరించి పూజ చేయాలి. పూజ స్థలంలో గంగాజలం చల్లి శుద్ధి చేయాలి. మా బగలాముఖికి పసుపు రంగు బియ్యము, పసుపు, పసుపు పువ్వులు, దక్షిణ చేతిలో పెట్టుకొని ఉపవాసం ఉండి సంకల్పం చెప్పుకొని పూజ ప్రారంభించాలి. అమ్మవారికి పసుపు మాల వేయాలి. పసుపు పువ్వులు, పసుపు పండ్లు, పసుపు స్వీటు సమర్పించాలి. మా బగలాముఖికి దీపము, ధూపము వేయాలి. ధూపము, దీపము మరియు ధూపకర్రలు వేయాలి. పసుపు మిఠాయిలను అందించాలి. మరుసటి రోజు పూజ తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. అమ్మ పసుపు పువ్వులు మరియు కొబ్బరికాయను సమర్పించడమే కాకుండా పసుపు కుప్పపై అమ్మవారికి దీపాన్ని దానం చేస్తే పెద్ద అడ్డంకులు కూడా నాశనం అవుతాయి. మా బగలాముఖి 10 మహావిద్యల రూపంలో కూడా పూజిస్తారు. ఆమె దేశంలో అనేక ప్రాంతాల్లో జ్ఞాన దేవతగా పిలువబడుతుంది. మా బగలాముఖి పేరు అంటే నాల్కపై గట్టి పట్టు మరియు ఎవరి మనసునైనా ఎప్పుడైనా నియంత్రించగల శక్తి.